అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము అలసిన వానికి ఊరడించు మాటలు అనే పుస్తకంలోని సెప్టెంబర్ 2వ రోజు ఈరోజు ఏం వాక్యం మన కోసం రచించబడింది, దాని ద్వారా మనం ఏం నేర్చుకుంటాము, మన జీవితంలో ఏ విధంగా అప్లై చేసుకొని మన ఆధ్యాత్మిక జీవితానికి మెరుగుపరుచుకునే విధంగా ఏ విధంగా ఉంటుంది అన్నది ఈరోజు మనం చూద్దాము. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనంలో, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగుచున్నవి. ఇక్కడ యిర్మీయా చెప్తున్నారంట యేసయ్యతో, అంటే దేవునితో చెప్తున్నారు, నీ మాటలు నాకు దొరికితే వాటిని నేను భుజించాను కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగుతుంది అంటున్నారు. దేవుని మాటలు మనకు సంతోషమును మన హృదయానికి ఆనందమును కలిగించే విధంగా ఉంటుంది. అది ఎలా అంటే మనము చదివే విధానాన్ని బట్టి మనకి దేవుని మాటలు అంటే బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు అన్నవి మనము వాటిని అర్థం చేసుకుని చదివినప్పుడు వాటిని మనము సంతోషంగా మన హృదయానికి ఆనందమును కలిగించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు మనము బైబిల్ను ఏ విధంగా చదవాలి, ఏ విధంగా చదువుతున్నారు, మనం ఒకవేళ ఆ విధంగా చదువుతుంటే మనం ఏ విధంగా చదవాలి అన్నది నేర్చుకుందాము. పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యము అందు మన ఆశీర్వాదము కొరకు జీవపు మాటలు కలవ. పరిశుద్ధ గ్రంథంలో ఏమున్నాయంట? దేవుని వాక్యము. ఆ వాక్యంలో మనకు ఆశీర్వాదం కలిగే విధంగా జీవపు మాటలు ఉన్నాయన్నమాట. అది మనకు జ్ఞానమును వివేచనను అనుగ్రహిస్తుంది. ఎవరైతే బైబిల్ని చదువుతారో, ఎవరైతే పరిశుద్ధ గ్రంథమును చదువుతారో వారికి జ్ఞానం కలుగుతుందంట, వివేకము కలుగుతుందంట. పరిశుద్ధాత్మ మనకు బైబిల్ను వివరిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తారు? ఆ బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నాయి వివరిస్తారంట. కానీ కొంతమంది మాత్రమే బైబిల్ను చదవడానికి ఇష్టపడతారు. అంతే కదా, బైబిల్ని ప్రతిరోజు అందరూ చదువుతున్నారా? కొంతమందే చదవడానికి ఇష్టపడతారు, అందరూ చదవరు. ఎందుకు చదవరో తెలియదు. కానీ వారి ఆత్మీయ స్థితి అన్నది ఆ బైబిల్ని ఇష్టంగా చదివే దాని మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఆత్మీయ జీవితంలో ఏ మెట్టులో ఉన్నారు అని అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ బైబిల్ని చదవాలి. ప్రతి రోజు మనం బ్రష్ ఎలా చేసుకుంటాము, మన కాలకృత్యాలు ఎలా తీర్చుకుంటాము, ఎలా మనము మన శరీరాన్ని మంచిగా ఉంచుకోవడానికి, మురికి అన్నది ఏది లేకుండా మంచిగా ఉంచుకోవడానికి పరిమళ తైలాలతో ఎదుటివారికి ఇంపుగా కలిగించాలి అని చెప్పేసి ఆ విధంగా ఏ విధంగా అయితే ఉంటారో, బైబిల్ని కూడా మనం చదివినప్పుడు మన ఆత్మీయ జీవితం కూడా ఇతరులకి పరిమళ వాసనగా ఉండే విధంగా మన ప్రవర్తన అన్నది మార్చబడుతుందన్నమాట. కానీ మనం బైబిల్ చదివే విధానం అన్నది ఇక్కడ మనకి దేవుడు నేర్పిస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, పరిశుద్ధ గ్రంథమును చదవడము మూడు విధాలుగా ఉంది అంట. అది ఒకటి విద్యావేత్తల అంటే బాగా చదువుకున్న వారికి లాగా బాగా విద్యావేత్త వలె చదవడం ఒకటి, మరొకటి సీతాకోక చిలుకలాగా, మరొకటి తేనెటీగ వలె చదువుతారంట. అంటే ఏంటో ఒక్కొక్కటి ఈరోజు మనం తెలుసుకుందాము. విద్యావేత్తలు అని అంటే చెప్పాల్సిన అవసరం ఉండదు, సీతాకోక చిలుక అన్నది చెప్పాల్సిన అవసరం లేదు, తేనెటీగ అన్నది. కానీ వీటి గురించి బైబిల్ ఏ విధంగా మనం చదవాలి అన్నది నేర్పిస్తుందో నేర్చుకుందాం. విద్యావేత్త ఏం చేస్తాడు? బైబిల్ని చదివేటప్పుడు ప్రశాంతంగా వీల్ చైరు లేకపోతే హ్యాపీగా విశ్రాంతి తీసుకున్న కుర్చీలో కూర్చుంటాడు. తలగడ అన్నది, దిండు అన్నది వెనకాల పెట్టుకొని ఏం చేస్తాడు, పక్కన కాఫీ కప్పు పట్టుకొని ఒక పుస్తకము, ఒక పెన్సిలు, అలానే బైబిల్కి సంబంధించినటువంటి నిఘంటువు ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఆ కాఫీ తాగుతా బైబిల్ని చదువుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఎంతో సమాచారాన్ని పొందుతారు. ఎందుకు? వాళ్ళు పక్కన పుస్తకము, పెన్సిలు, నిఘంటువు అన్నీ పెట్టుకొని బైబిల్ని చదువుతూ రిలాక్స్గా కాఫీ తాగుతూ ప్రశాంతంగా చదువుతారు. దానివల్ల బైబిల్లో ఉన్నటువంటి విషయాలన్నీ వాళ్ళకి గ్రహించగలుగుతారనమాట. కానీ విద్యావేత్త వల్లే అంటే ఒక జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి వల్లే వాళ్ళు గ్రహించగలుగుతారు బైబిల్లో ఉన్న సమాచారం మొత్తం. అటువంటి వాళ్ళు ఎంతో సమాచారాన్ని పొందుతారు, కానీ వారి జీవితాలలో ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకు? బైబిల్ని వాళ్ళు చదువుతారు, ఆ బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానంను సంపాదించుకుంటారు, ఆ పుస్తకంలో వాళ్ళకి ఇష్టమైన పాయింట్స్ రాసుకుంటారు. కానీ వాళ్ళు వాటిని వారి జీవితంలో అన్వయించుకోరు, వారి ప్రవర్తనను మార్చుకోరు. కాబట్టి బైబిల్ జ్ఞానం అన్నది వాళ్ళ హృదయాలలో, వాళ్ళ మైండ్లలో ఉంటుంది, కానీ వారి జీవితంలో ఉండదు. అటువంటి వాళ్ళు ఎటువంటి మార్పు ఉండదంట. వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను కనుక ఒక పెద్ద చర్చికి వెళ్ళి నా వర్తమానాన్ని కనుక నేను ఇస్తే నన్ను ఎంతోమంది మెచ్చుకుంటారు, నేను ఎంత చక్కగా వర్తమానం ఇవ్వగలుగుతానో, ఎంత జ్ఞానం కలిగిన వర్తమానాన్ని నేను ఇవ్వగలుగుతానో, అందరూ నన్ను చూసి మెచ్చుకుంటారు, ఎంత జ్ఞానంతో వాక్యం చెప్పాడో, ఎంత బాగా వాక్యం చెప్పాడో అని చెప్పేసి అందరూ నన్ను మెచ్చుకుంటారు అనుకుంటారు. అటువంటి వాళ్ళు ఎవరు? విద్యావేత్తలంట.
రెండవ తెగ వాళ్ళు ఎవరు అంటే సీతాకోక చిలుక లాంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఒక పుష్పం నుండి, ఒక పువ్వు నుంచి మరొక పువ్వుకి, అలానే ఒక తోటలో నుంచి మరొక తోటలోనికి ఎగురుతూ ఉంటారు. సీతాకోక చిలుక అలానే ఎగురుతూ ఉంటుంది కదా, ఒక పుష్పం నుంచి మరో పుష్పానికి, ఒక తోటలో నుంచి మరో తోటలోనికి అట్లా ఎగురుతూ ఉంటుందన్నమాట. దీనిని మనం బైబిల్కి ఎట్లా అప్లై చేసుకోవచ్చు అంటే మన జీవితాలకి ఎట్లా అప్లై చేసుకోవచ్చు అని అంటే, మనం కూడా మనకిష్టమైన పుస్తకాలు బైబిల్లో కొన్ని ఉంటాయి. కొంతమందికి సామెతల గ్రంథం అంటే ఇష్టం, కొంతమందికి కీర్తనల గ్రంథం అంటే ఇష్టం, కొంతమందికి మత్తయి సువార్త, సువార్తల్లో చెప్పే వాక్యాలు, ఆ వచనాలు అంటే ఇష్టం. అట్లా కీర్తనల గ్రంథము యెహోవా నా మంచి కాపరి అని చెప్పేసి ఉంటుంది కదా, 23వ అధ్యాయంలో అది చదవడానికి ఇష్టపడతారు. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఏమంటుంది? యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా ఈ లోకానికి వచ్చి సిలువలో రక్తం కారుస్తారో అది ప్రతీది యెషయా ఆయన రాకముందే కొన్ని సంవత్సరాల క్రితమే రాయడం జరిగిందనమాట. దానిని చదువుతారు కొంతమంది. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఏముంటుంది? మొన్న మనం చదువుకున్నాం కదా కొండ మీద ప్రసంగం గురించి, ఆ అధ్యాయాలు దానిలో ఏముంటాయి? మొట్టమొదటిగా ఫస్ట్ ధన్యతలు అన్నీ ఉంటాయి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు, ఆత్మశుద్ధి కలవారు, అట్లాంటివన్నీ ఉంటాయి కదా. అవన్నీ వాళ్ళు చదువుతారు. ఆ ధన్యతలు చదువుకొని సంతోషపడతారనమాట. ఆ విధంగానే సీతాకోక చిలుక ఏ విధంగా అయితే చదువుతుందో మనం కూడా బైబిల్లో మనకి ఇష్టమైన అధ్యాయాలే చదువుతూ, మనకి ఇష్టమైన పుస్తకాలే చదువుతూ ఉంటాం. కానీ ఆ విధంగా కూడా ఉండకూడదు అని చెప్పేసి ఇక్కడ నేర్పిస్తున్నారు. మనకి ఇష్టమైన అధ్యాయాలు కాదు, మనకి ఇష్టమైన పుస్తకాలు కాదు, అలా చదవకూడదు. మరి కొందరైతే తేనెటీగల వల్లే బైబిల్ చదువుతారు. మరి తేనెటీగ ఏం చేస్తుందో చూద్దాం. తేనెటీగలు తేనె కొరకు పువ్వు నుండి పువ్వునకు తిరుగుచు తేనె పట్టు చేరును. తేనెటీగలు ఏం చేస్తాయి? ఒక పువ్వులోనికి వెళ్ళి అక్కడ కొంచెం మకరందాన్ని, ఒక పువ్వులోనికి వెళ్ళి అక్కడ కొంచెం మకరందాన్ని అలా తీసుకొని ఆ తేనె పట్టును ఒక దగ్గరికి చేర్చుకుంటాయి అన్నమాట. అన్ని తేనెటీగలు ఏం చేస్తాయి? తేనె పట్టులో తేనెను చేర్చుకుంటూ ఉంటాయి. అప్పుడు రాణి ఈగ ఏం చేస్తుంది? అది ఆజ్ఞయిస్తుంది అన్ని తేనెటీగలకి, ఇప్పుడు మీరు అన్నీ చేర్చుకున్నారు కదా, అప్పుడు మీరు భుజించండి, మీరు భుజించి వాటిని తిని సంతోషించండి అనని రాణి ఈగ వాళ్ళకి ఆజ్ఞాపిస్తుంది అనమాట. అట్లానే మనం కూడా దేవుని వాక్యమందు నిజముగా ఆనందించేటట్లుగా వివేచనతోనూ విశ్వాసముతోనూ కలిసి పనిచేయాలి.
మనం కూడా ఏ విధంగా చేయాలి? వివేచనతో, విశ్వాసముతో దేవుని వాక్యంలో మనము వాటిని చూస్తూ పనిచేయాలి. ఏ విధంగా అంటే తేనెటీగ పుష్పం నుండి పుష్పమునకు వెళ్ళి తేనెను సమకూర్చునో మనము కూడా బైబిల్ను జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా చదవాలి. ఏ విధంగా అయితే తేనెటీగ ఒక పుష్పంలో నుంచి కొంచెము, ఒక పుష్పంలో నుంచి కొంచెము అట్లా తేనెను సమకూర్చుకొని ఉంటుందో మనం కూడా బైబిల్ని జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా చదువుతాం. సహ విశ్వాసులతో, మనతో ఉన్నటువంటి విశ్వాసులు ఎవరైతే వారిని మనం కొంతమందిని ఏర్పరచుకుంటాం కదా, వారు మన ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరిచేవారుగా ఉంటారు. అంటే కొంతమంది మన చుట్టూ ఉన్న విశ్వాసులు ఎవరైనా ఉండొచ్చు, కానీ కొంతమంది వాక్యాలు చెప్పి మంచిగా మనల్ని దేవునిలో మంచిగా నడిపించే విశ్వాసులు ఉంటారు. అటువంటి వారి ద్వారా, అటువంటి వాళ్ళందరితో కలిసి వచ్చుట ద్వారా మనము కూడా దేవుని వాక్యాన్ని భుజించినట్లు ఆనందిస్తాము. అటువంటి వారందరూ ఏం చేస్తారు? ఒక తేనెటీగ కొంచెం మకరందాన్ని సేకరిస్తుంది, ఇంకో తేనెటీగ ఇంకొంచెం మకరందాన్ని సేకరిస్తుంది. అలా తేనెటీగలన్నీ కలిసి ఒక చోట గూడు కట్టుకుంటాయి. గూడు కట్టుకొని ఆ తేనెని అవి తిని ఆస్వాదిస్తాయి. అలానే సహవిశ్వాసులతో కూడా మనము ఏం చేయాలి అని అంటే ఆ వాక్యమును పంచుకుంటూ భుజిస్తూ సంతోషించి ఆ వాక్యం ద్వారా ఆనందించే వారంగా ఉండాలి. క్రైస్తవ సహవాసంను నువ్వు ఇంకా రుచించని ఎడల, ఒకవేళ క్రైస్తవ సహవాసంలో నువ్వు ఇంకా రుచించకపోతే దేవుని వాక్యమందు కూడా రుచి కలిగి ఉండలేవు. దేవుని వాక్యంలో కూడా నువ్వు రుచి కలిగి ఉండలేవు. కాబట్టి క్రైస్తవ సహవాసం అనేది మనకి చాలా అవసరం అన్నమాట. లోకస్తుల సహవాసంలో ఉంటే ఎలా మనం లోకంలో పడిపోయి దేవునికి దూరంగా వెళ్ళిపోయి జీవిస్తామో, క్రైస్తవుల సహవాసంతో ఉంటే అంతే దగ్గరగా దేవునికి జీవిస్తూ ఇంకా మనం మన ఆత్మీయ జీవితాన్ని పెంచుకునే వారంగా ఉంటామన్నమాట. కాబట్టి అవి రెండు అన్నాయి మనకి అవసరము. క్రైస్తవ సహవాసంలో జీవిస్తూ దేవుని వాక్యమును రుచి చూసి వాటిని మనం భుజించే వారంగా ఉండడం అన్నది అవసరం. కాబట్టి మనము ప్రతిరోజు వాక్యంను ఏ విధంగా చదవాలి అన్నది ఈరోజు మనం నేర్చుకున్నాం కదా. ప్రతిరోజు బైబిల్ చదవాలి ఖచ్చితంగా. ఆ బైబిల్లో ఉన్న మాటల్ని మనము ధ్యానించుకుంటూ ప్రార్థనా పూర్వకంగా మనము భయముతో, విశ్వాసముతో, వివేచనతో మనము బైబిల్ని మనం చదివే వారంగా ఉండాలి. చదవడం మాత్రమే కాదు, అవి మన జీవితంలో అప్లై చేసుకుంటూ మన జీవితంలో మార్పును పొందుతూ ప్రతిరోజు దినదినము కొంచెం కొంచెంగా మనం మారుతూ ఉంటే మన ఆత్మీయ జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళ్తూ ఉంటాము. చివరికి పరలోక రాజ్యంలో మనము కాలు పెట్టే వారంగా ఉంటాం. ఒకవేళ మనము ఆ విధంగా లేకుండా ఒక మెట్టు దగ్గర ఆగిపోతే మనము పరలోక రాజ్యానికి వెళ్ళే వారంగా ఉండము. ఒకవేళ మనము జారి కింద పడిపోతే, అంటే లోకంలో పడిపోతే మనము లోకంలోనే ఉండిపోయి నరకంలో ఉండేవారంగా ఉంటాం. కాబట్టి మన ఆత్మీయ స్థితి అన్నది పైకి ఎదగాలి అంటే మనము ఒక్కొక్కటి మన జీవితంలో వాక్యానుసారమైన జీవితంను మనం చదువుతూ దాన్ని ధ్యానిస్తూ అవి మన జీవితాల్లో అప్లై చేసుకుంటూ ముందుకు సాగే వారంగా ఉండాలి. ఈరోజు మనము ఎంతో మంచి విషయాలు నేర్చుకున్నాము అని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ప్రతిరోజు బైబిల్ను చదవాలి అన్నని నేనైతే గట్టిగా చెప్తున్నాను. ప్రతిరోజు ఖచ్చితంగా కనీసం మీరు ఒక అధ్యాయం చదవలేని సమయం అయితే ఒక పారాగ్రాఫ్ అయినా చదవడానికి ప్రయత్నం చేయండి. మనము ఎంత అధ్యాయాలు చదివాము అని కాదు, కానీ ఎంత కొంచెమైనా చదివాము, ఆ కొంచెంలో మనం ఎంత నేర్చుకున్నాము, అది మన జీవితంలో ఎట్లా అప్లై చేసుకుంటున్నాము అన్నదే ముఖ్యమన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక చిన్న పారాగ్రాఫ్ అన్నా చదివి ఆ పారాగ్రాఫ్లో దేవుడు నాకేం నేర్పిస్తున్నాడు అని తెలుసుకొని దాన్ని మన జీవితంలో అప్లై చేసుకొని ఉండేవారంగా ఉందాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord.